నమస్తే అండి. నా పేరు డాక్టర్ సంధ్య. మనకి ఇప్పుడు ఇండియాలో ఉన్న మేజర్ హెల్త్ ప్రాబ్లమ్ యొక్క ఛాలెంజ్ ఏంటంటే ఒబేసిటీ. అది మనకి ఒక సర్వే ప్రకారం ఏంటంటే రెండు వేల ముప్పైకి వచ్చేటప్పటికి ప్రపంచవ్యాప్తంగా ఒక పది మంది మనకి ఒబేస్ పీపుల్ ఉంటే దానిలో మనకి ఇద్దరు ఇండియన్స్ ఉంటున్నారంట అని చెప్పేది రీసెర్చ్ అనమాట. మన పిఎం మోడీ గారు కూడా ఆ, చాలా చొరవ చూపిస్తున్నారు ఈ ఒబేసిటీని ఒక ఛాలెంజ్గా తీసుకొని బయటపడటానికి. వారు కూడా చాలా చెప్తున్నారు, మనకి ఆయిల్స్ అనేవి ఒక ten percent of oil usages అనేవి తగ్గించమని చెప్పి ఆ, చెప్తున్నారు. అండ్ అదేవిధంగా మనకు అసలు వీటి నుంచి బయటపడాలి అనుకుంటే జనరల్గా మనం ఎటువంటివి ఇంక్లూడ్ చేసుకోవాలి డైట్లో అంటే ఎక్కువ ఏంటంటే బాయిల్డ్ వెజిటేబుల్స్, రా వెజిటేబుల్స్ తీసుకోవడం అండ్ ఫ్రెష్గా ఉండే ఫుడ్స్ తీసుకోవడం, అలాగే రెగ్యులర్గా ఒక ఎక్సర్సైజ్ అనేది అడాప్ట్ చేసుకోవడం, వాకింగ్ కానీ లేకపోతే యోగా కానీ, అండ్ ఏదైతే మనకి కొంచెం మెటబాలిక్ రేట్ని ఇంక్రీజ్ చేస్తాయో మనకి వాటిని మీరు రెగ్యులర్గా మనం డే ప్లాన్లో ఇంక్లూడ్ చేసుకోవాలి. అదేవిధంగా మనకి ఒక eight to ten glasses of water regular ఇంటేక్లో తీసుకుంటూ ఉండాలి. మనకి ఏంటంటే ఇటువంటి ఛాలెంజెస్ మనం తీసుకునేటప్పుడు ఆ, మనకి రిజల్ట్స్ అనేవి వెంటనే రావు. సో మన ఓర్పుగా చక్కగా హెల్త్ వైపు ట్రావెల్ చేస్తూ వెయిట్ లూజ్ చేసుకుంటూ ఉండాలి. అలాగే పిల్లల్లో కూడా ఈ ఒబేసిటీ రిస్క్స్ అనేవి పెరుగుతూ ఉన్నాయి. సో వారికి కూడా ఏంటంటే మనకి కొంచెం ప్లే టైం అనేది కొంచెం ఎక్కువగా ఇస్తూ ఉంటే ఇటువంటి వాటి నుంచి బయటపడచ్చు. Thank you for watching.